డబుల్ బెడ్రూమ్ దగ్గర నీళ్ళకి చాలా ఇబ్బంది ఉంది. నీళ్ళు వస్తలేవు, కొనుక్కొని తాగుతున్నాము. అసలు నీళ్ళు వస్తలేవు. వంట చేసుకొని తాగడానికి ఇంటికి అస్సలు నీళ్ళు వస్తలేవు. ఇచ్చిండ్రు కానీ నీళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది ఉంది. నీళ్ళు వచ్చేటట్టు చూడాలి.
ఎందుకు వచ్చినావు?
ఆ నీళ్ళ గురించి ఇక్కడికి వస్తే నీళ్ళ ప్రాబ్లం చాలా అవుతుంది వచ్చింది. నీళ్ళ
కలెక్టర్ కలవడానికి వచ్చినావు? కలెక్టర్ కలవడానికి వచ్చినావా?
కలెక్టర్ కలిసి చెప్పుకుందామని వచ్చినాం.
ఎన్ని రోజులు నీకు?
చాలా రోజులు మేము సంవత్సరం అయింది వచ్చి నీళ్ళు వస్తూనే లేవు. ట్యాంకర్ నీళ్ళు కొనుక్కొని పోసుకుంటే 800. అవే నీళ్ళు వాడుకుంటూ వాడుకుంటూ ఇబ్బంది అవుతుంది నీళ్ళకు. అందరికి ఇబ్బంది అవుతుంది. ఆడ ఉన్న వాళ్ళందరికీ అందరికీ రావాలి నీళ్ళు. మా కాడ.
దివిటిపల్లిలో డబుల్ బెడ్రూమ్లో గత ప్రభుత్వం కేటాయించింది. ఆ దివిటిపల్లిలో సంవత్సరం అయింది అక్కడ ఉండడము. కానీ 662, 65 లైన్లో మొత్తం గడ్డ ప్రాంతంగా ఉంది. ఏదైతే నీరు వదులుతున్నారో వాళ్ళందరూ కూడా గడ్డ ప్రాంతానికి ఒక బిందె వచ్చి కూడా మధ్యలోనే ఆపైపోతున్న పరిస్థితి ఉంది. నీళ్ళు ఎక్కలేవు, చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అంటే ట్రాక్టర్కు ఒక ట్యాంకర్ కొనుక్కుంటుంటే 800 అవుతుంది. అట్లా 800 పెట్టడం వల్ల చాలా మంది కుటుంబాలు అక్కడ లేనటువంటి వాళ్ళందరం కూడా పేద పేద కుటుంబాలకు వాళ్ళమే ఉన్నాము. కాబట్టి పూట గడిస్తేనే రొక్కాడితేనే డొక్కాడేటువంటి పరిస్థితి ఉంది అక్కడ ఉండేటువంటి ప్రజలందరిది కూడా మాది. అయినా కానీ అక్కడ నీటి ప్రాబ్లం తీర్చడం లేదు. పక్కనే పొలాల దగ్గర బోర్లు ఉన్నాయి. ఆ బోర్ల దగ్గర వెళ్తున్న సందర్భంలో ఆ పొలాలకు సంబంధించిన రైతులు నీళ్లు పట్టుకోవద్దని చెప్పి బంద్ చేస్తున్నారు. ఇక్కడ ఈ వాటర్ రావట్లేదు, అక్కడ మిషన్ భగీరథ వాటర్ కూడా రావట్లేదు. కాబట్టి చాలా ఇబ్బందికరం అవుతుంది. గతంలో ఎన్నోసార్లు అధికారులకు చెప్పిండ్రు, మేము కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చినాము, అయినా ఆ సమస్యను తీర్చడం లేదు. కానీ తక్షణమే ఈ యొక్క మంచినీటి సమస్య తీరిస్తే బాగుంటుందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం.
Audio Jungle.